ఓకే, ఇప్పుడు మనం థర్డ్ రోజు కదా. ఓకే, క్లచ్ నొక్కి, క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్ వేసుకో. ఫస్ట్ గేర్ వేసావా? ఓకే, క్లచ్ స్లోగా రిలీజ్ చేసుకో, స్లో మూమెంట్ వెళ్ళొచ్చు. ఓకేనా? ఆ విధంగా వెళ్ళొచ్చు థర్డ్ రోజు. ఓకేనా? ఓకే, మళ్ళీ అదే విధంగా క్లచ్ సెకండ్ గేర్ వేసుకో, సెకండ్ గేర్. ఓకే, వెళ్ళొచ్చు. థర్డ్ రోజు సిటీలోకి ఎలా వెళ్ళాలి సిటీలో ఆ విధానం మనం చూసుకోవాలి. చూసుకో, సిటీలోకి వెళ్తాం కదా, సిటీలోకి వెళ్ళినప్పుడు కొద్దిగా డివైడర్ వస్తుంది కదా, డివైడర్కి రైట్ సైడ్ ఉండు, ఇబ్బంది లేకుండా. ఓకేనా? ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, మూడో గేర్ కూడా వేయచ్చు. ఓకే, వెళ్ళు రైట్, అదే పొజిషన్ అన్నమాట. కంగారు పడకో, టెన్షన్ పడకో. ఓకే, కొంచెం బ్రేక్, హార్న్. ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, హార్న్ కొట్టాలి. ఓకే, స్లో మూమెంట్ చూసుకో. ఓకే, స్లో, కొంచెం బ్రేకు, హార్న్. ఓకే, ఇక్కడ డివైడర్ కనపడుతుంది కదా, డివైడర్కే రైట్ సైడ్ ఉండాలి, టూ ఫీట్ గ్యాప్ ఉండాలి. కారుకి మనకి డివైడర్కి టూ ఫీట్ అంటే రెండు అడుగులు గ్యాప్ ఉండాలి. ఓకేనా? రెండు అడుగులు గ్యాప్లో వెళ్ళాలి. ఓకే, వెళ్ళు. ఓకే, స్లో, కొద్ది ఫోర్త్ గేర్ కూడా వేసి స్లోగా వెనక్కి వేసేయచ్చు. వెళ్ళు, వెళ్ళొచ్చు. టూ ఫీట్ గ్యాప్, రెండు అడుగులు గ్యాప్ ఉండాలి, చూసుకో. స్లో, థర్డ్ రోజు కదా, చూసుకో. ఓకే, హార్న్, ఇక్కడ క్రాస్ రోడ్ వస్తుంది, చూసుకో, జాగ్రత్త చూసుకో. ఓకే, డివైడర్కి రెండు అడుగులు గ్యాప్ ఉండాలి. ఓకే, స్లో, కొంచెం బ్రేక్ చేసుకో. ఎదర స్పీడ్ బ్రేకర్ వస్తుంది, క్లచ్ డౌన్ చేసుకొని బ్రేక్ కొట్టు. స్లో, గేర్ డౌన్ గేర్ రా, గేర్ మార్చు, సెకండ్ గేర్. ఓకే, వచ్చావా? ఓకే, హార్న్ కొట్టు. ఇక్కడ బస్ బస్ స్టాండ్ గేట్ ఉంది కదా, కొంచెం హార్న్ కొట్టు. బస్ స్టాండ్ గేట్ దగ్గర హార్న్ కొట్టాలి. బ్రేక్ మీద కాలు రావాలి, బ్రేక్ మీదకి రావాలి. ఓకే, హార్న్ మళ్ళీ continue. Okay, continue. Okay, slow clutch release చేయి. ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, నాలుగో రోజు సిటీలోకి ఎలా డ్రైవ్ చేయాలి, డివైడర్ దగ్గర, డివైడర్ దగ్గర ఎంత గ్యాప్ ఉండాలనేది మన నాలుగో రో రోజు అనమాట. నాలుగో రోజు, మూడో రోజు. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, అదే పొజిషన్ అనమాట. వెళ్ళిపోవచ్చు, రైట్, వెళ్ళిపో. Slow moment.
ఎలా వచ్చా? స్లో స్లో స్లో, జాగ్రత్తగా ఉండాలి. లెఫ్ట్కి ఇండికేటర్ వేసుకో, లెఫ్ట్కి ఇండికేటర్ వేసుకో. వేసా? కొద్ది లెఫ్ట్కి వచ్చా, కొంచెం లెఫ్ట్కి వచ్చా. క్లచ్ డౌన్ చేయి, క్లచ్ డౌన్ చేయి. ఓకే, ఇది మనం మూడు నోటర్ చేయి. ఓకే.